చెందిన నాయకులు, కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది. వెరసి ఐదేళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గవర్నర్ గౌరవ గవర్నర్ గారు వెంటనే జోక్యం చేసుకుని పచ్చమోకల అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు, సోషల్ మీడియా సైనికులకు తోడుగా ఉంటాం. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లేఖ సారాంశం. సార్, ఏం జరుగుతుంది ఏపీలో?
అంటే మాజీ ముఖ్యమంత్రి చెప్పే ప్రకారం ఇవన్నీ జరుగుతున్నాయి అంటున్నారు కదా. ఏదైనా ఇప్పుడు ఎన్నికలు జరిగే ఒక పార్టీ ఓడిపోయి ఇంకో పార్టీ గెలవడం, అది కూడా ఓటమి కూడా చాలా ఘోరాతి ఘోరమైన పరాజయం అయినప్పుడు తప్పకుండా కొంత ఉద్రిక్తత, గెలిచిన వాళ్ళ దాడులు ఇవన్నీ కూడా తప్పకుండా ఉంటాయి. పోలీసులు జాగ్రత్తగా ఉండి చేయాలి. రెండోది, ఇందులో ఒక వాక్యం వాడారు కదా, పోలీస్ వ్యవస్థ నిస్తేజంగా మారిపోయిందని. అసలు పోలీస్ వ్యవస్థను ఏ పార్టీ వచ్చినా పూర్తిగా అదేదో వాళ్ళ సైన్యంలాగా మార్చుకోవటం, జగన్ ప్రభుత్వం మీద విమర్శలు ఎక్కువగా ఉండేది.
అవును
అంత తీవ్రంగా అంటే ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రిని కూడా అరెస్టులు చేసి కేసులు పెట్టి ఇవన్నీ చేసి నేపథ్యం.
అవును
ఇలాంటప్పుడు ఇప్పుడు ఉదాహరణకు ఇంటెలిజెన్స్ చీఫ్ ఆయన ఎవరు, సీతారామాంజనేయులు పిఎస్ఆర్ వస్తే చంద్రబాబు నాయుడు కలుసుకోవడానికే నిరాకరించాడు, పంపించేశారు. అలాగే చీఫ్ సెక్రటరీ కూడా సెలవు తీసుకోవచ్చని అన్నారు. ఇట్లాంటివన్నీ వస్తున్నాయి మనకు. సిట్ కార్యాలయాన్ని సీజ్ చేశారు.
సీజ్ చేశారు.
సో పోలీస్ వ్యవస్థలోనే మొదట అసలు ఈ మారిన తర్వాత ఏమవుతుందో రిజిమ్ చేంజ్. ఇది రిజిమ్ చేంజెస్లో ప్రభుత్వాల మార్పిడిలో రివెంజ్ భాగమైపోతూ ఉంది. సో ఈ వాతావరణం నిజంగా దురదృష్టకరమైంది. ఇప్పుడు వైసీపీ గురించి అని కాదు, శాంతి భద్రతలు కాపాడుకోవటం అనేది చాలా ముఖ్యమైనది. పైగా ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడక ముందే అన్న మాట కూడా ముఖ్యమైనదే.
అవును
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదో మీరు ఆ ప్రభుత్వాన్ని అడుగుతారు. ఇప్పుడు ఈ మధ్యంతర సమయంలో గవర్నర్ అనండి, ఇతర అధికార యంత్రాంగం తీసుకోవాలి. ఇప్పుడు అధికార యంత్రాంగం మీద వీళ్ళకి నమ్మకం లేదు, అది ఉండదు, పోతుంది, ఈయన ఉండడు ఆయన ఉండడు అనేది వార్తలంతా.
అవును
సో ఇలాంటి సమయంలో ఎవరో దీనికి బాధ్యత వహించగలిగిన వాళ్ళు, సూత్రధారులుగా ఉండేవాళ్ళు ఎవరో కొత్త వ్యవస్థలో, వాళ్ళు రాజకీయంగా కావచ్చు, అధికారపరంగా కావచ్చు, వాళ్ళు ప్రశాంతత కోసం ఈ దాడులు ఇవి పెరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాడులు ఇటు నుంచి జరుగుతాయి, మళ్ళీ అప్పుడు అవతలాళ్ళు ఏదో ఒకటి జరిగే అవకాశం ఉంది. ఎన్టీఆర్ బ్రహ్మాండంగా గెలిచి నైన్టీన్ ఎయిటీ త్రీలో చరిత్ర మా మలుపు తిరుగుతున్న సమయంలో పాదిరికుప్పం లాంటి ఘటన జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన చేసిన మొదటి పని పాదిరికుప్పం వెళ్ళి అక్కడ వాళ్ళను పరామర్శించి బాధితులకు, ఇప్పటికీ ఆ ఘటన మర్చిపోలేదు.
అవును
సో కాబట్టి నేను చెప్పేది, గెలుపులు ఓటములు ఉంటాయి. నేను డిఎంకేకి రెండు సీట్లు వచ్చిన రోజులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అందుకని వ్యవస్థ ఇంత తలకిందులు అవ్వకుండా చూడాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రితో సహా ఆ రంగంలోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళకు అందు ఇదిగా నిలబడడం, అవసరమైన మాట్లాడడం అవసరం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూడా ఆ విధమైన సూ సూచనలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకోటి, ప్రభుత్వము ప్రైవేట్ అని ఇందులో అంటున్నారు, అవన్నీ అలా తయారైపోయాయి కదా. అక్కడ ఒక వాటికి రంగులు వేసిన దగ్గర నుంచి అన్ని కాంట్రవర్షియల్ సెంటర్స్ ఆఫ్ కాంట్రవర్సీ అయ్యాయి కదా.
అవును, ప్రతిదీ కాంట్రవర్సీ.
ఇప్పుడు వాడికి అది సచివాలయంలా కనపడుతుందా, వైసీపీ కేంద్రంలా కనపడుతుందా? మీరు చెప్పిన రెండో భాగంలో ఇంక ఇంకే రెండో మాట ఏం లేదు. శాంతి భద్రతలు బాగుండాలి, అందరూ సురక్షితంగా ఉండాలి. దానికి అధికార యంత్రాంగం, రాజకీయ నాయకత్వం చర్యలు తీసుకోవాలి, అది మొదటి మాట. ఇంకా రెండో దానికి వస్తే ఇది వీటికి ఏం రంగులు వేశారు, ఎవరు వాడారు, ఎవరిని రానివ్వలేదు, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా.
అవును.
కాబట్టి కొంత కొంత ఒడిదుడుకులు, కొంచెం రిజిమ్ చేంజ్, ఆ మార్పు వచ్చినప్పుడు కొన్ని ఘటనలు జరుగుతాయి. కానీ ఈ దాడులు ఇవి ఎక్కువైపోయి వాతావరణమే ఉద్రిక్తమైతే ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అనేది ఈ దాడులు శాంతి భద్రతలో ఎన్నికల్లో గెలిచారు అద్భుతంగా, ఇంక వాళ్ళకి ప పదకొండు స్థానాలే కదా ఉన్నాయి, ఇంకా వాళ్ళ మీద అంతా ఇది చేయాల్సిన ఎలా చర్యలు తీసుకుంటారన్నది ఇప్పుడు ముఖ్యం. ఓకే, అధికారులు ఇష్టం లేని వాళ్ళని కలుసుకోనక్కర్లేదు, ఉన్న ఫలానా మార్చేయచ్చు, వాళ్ళ మీద చర్చలు కూడా చర్యలు కూడా తీసుకోవచ్చు. కానీ వాళ్ళు చేయాల్సిన విధులు ఉంటాయి చూడండి, అవి కొంచెం కొత్తగా వచ్చిన వాళ్ళు, కొత్త ఏముంది వీళ్ళు బాగా పాత వాస్తవానికి సీనియర్ మోస్ట్లు ఉన్నారు ఇక్కడ, ఆ పని చేయాలి.
అవును, సీనియర్సే ఉంటారు కాబట్టి.
ప్రశాంతత ప్రజలు కోరుకుంది ప్రశాంతత. ఈ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణమైన దా అంశాల్లో ఒకటి ముఖ్యమైనది ప్రత్యర్థుల మీద దాడులు, కేసులు, కోర్టుల చుట్టూ చిప్పడాలు, అదే గతంలో అనుకున్నదే కదా.
అవును.
కాబట్టి అది అది మారింది అనే ఒక భరోసా మళ్ళీ రావాలి. ఇప్పుడు ప్రజలకు మళ్ళీ వాళ్ళు పోయి ఇది వచ్చింది మళ్ళీ మొదలవుతున్నాయి అనుకుంటే కొంత వాతావరణం మరింత దెబ్బతింటుంది. జగన్ కూడా మరి ఏమి వాళ్ళ దే ప్రతినిధి వర్గం వెళ్తుందో లేకపోతే ఏం చేస్తుందో మనం చూడాలి. వాళ్ళ సోషల్ మీడియా చూస్తేనేమో రాష్ట్రపతికి ఇది సమర్పించాలి, గవర్నర్కి సమర్పించాలి ఇలాంటివి అంటున్నారు. చాలా రోజుల తర్వాత ఈరోజే బొత్స లేకపోతే ఇట్లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు, అమర్నాథ్ సాయంత్రానికి ఇంకొందరు మాట్లాడతారేమో బయటకు వచ్చి.
అమర్నాథ్
ఇప్పటివరకు అన్నీ మాట్లాడిన వాళ్ళు ఇంకా కనపడలేదు, కనపడతారేమో ఓకే, ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి కానీ
వాళ్ళు ఎక్కడా అని కూడా ట్రోల్ అవుతున్నది, వీళ్ళు ఎక్కడా అని.
బట్ అదే కదా మరి క్లిష్ట సమయంలోనే కదా చేయాలి, చెప్పాలి ఇదంతా కూడా. ఏదైనా ఇది చంద్రబాబుకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది ఆయన నిన్న అన్న ప్రకారం. అది తగిన విధంగా ఈ ఒడిదుడుకులు పెరిగిపోయి మళ్ళీ జనంలో కొత్త అంటే కొత్తలోనే మంచి అది శుభసూచకంగా మొదలైంది అనుకోండి, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
ఆలోచనలు
కాన్ఫిడెన్స్ కొంచెం షేక్ అయ్యే విధంగా వాళ్ళ కాన్ఫిడెన్స్ కోసం షేక్ చేయాలని అనుకున్నా ప్రజలు చూసేవాళ్ళు ఆ ఆ ప్రదేశాలు ఆ ప్రాంతాలు.
అవును. ప్రెస్ ఏ చాలామంది రాజకీయ నాయకులు ఏముందిలే మనం ఏదో డబ్బులు ఇచ్చేస్తున్నాం, ఇది ఇచ్చేస్తున్నాం, మనం మనకే ఓటు పడిపోద్ది ఇది అనుకుంటారు. చాలా విచక్షణతో ప్రజలు ఉన్నారు సార్. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మ్యాండేట్ ఇచ్చినా, ఇప్పుడు ఇరవై నాలుగుకి వచ్చేసరికల్లా వీళ్ళకి ఇచ్చినా లైక్ ప్రతిదీ క్షుణ్ణంగా గమనిస్తున్నారు.
అవును,
దేనికి ప్రలోభాలకి పడినా ఆ నిమిషం వరకే తప్పించి ఆడు ఎక్కడ ఓటు వేయాలో ఏం చేయాలో ఆ తీర్పు ఇస్తున్నట్టే అనుకోవచ్చండి ఈ రిజల్ట్స్ చూస్తుంటే, గతంలో కానీ ఇప్పుడు కానీ.
వాళ్ళకి అది స్పష్టంగా తెలుసు అండి. ఇప్పుడు దేశంలో కూడా పెద్ద మార్పే, ప్రభుత్వం మారకపోయినా కానీ అంటే ఎక్కడ మా మన మతోన్మాదం, ఎక్కడ ప్రజలు ప్రజాస్వామ్యం, ఎక్కడ దాడులు, ఇవి వాళ్ళకి తెలుసు.
అవును,
మరీ తీవ్రమైన విషయాలు ఆమోదించలేకపోవడం వల్లే వాళ్ళు ప్రభుత్వాన్ని ఓడించారు. ఇంకోటి కూడా ఇందాక నేను చెప్పబోయింది ఏంటంటే, వాలంటీర్లు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి వాలంటీర్లు తప్ప ఇంకా వేరే యంత్రాంగము వ్యవస్థ ఏం లేకుండా పోయింది.
ఎవరికి సంబంధం లేకుండా పోయింది.
ఇప్పుడు ఇప్పుడు ఈ సమయంలో కూడా అంతే. ఏ వేరే ఆ వారధి ఏది, ఆ మధ్యలో కొంచెం పార్టీ పరంగా ఎవరికి బాధ్యత, ఎవరు మాట్లాడినా అన్నీ ఆయన ఒక్కడే మాట్లాడాలి, అన్నీ ఆయన ఒక్కడే అనే పరిస్థితి వల్ల ఇది వచ్చింది.
అవును, కనెక్షన్ లేకుండా పోయింది.
కర్త కర్మ క్రియ ఆయన అనే మాట నేను చాలాసార్లు చెప్పాను గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా.
అవును.
సో దాని పర్యవసానాలు ఇవి. తప్పకుండా గవర్నర్, ఆయన మాజీ సుప్రీంకోర్టు జడ్జి కూడా, ఆయన మాట్లాడే దీని మీద కొన్ని త కట్టుదిట్టాలు చేస్తే మంచిది. అది నేను అంటాం కేవలం వైసీపీ వాళ్ళని కాపాడడానికే కాకుండా ఒక అఖండమైన మెజార్టీతో వచ్చిన కొత్త ప్రభుత్వం దానికి తగినటువంటి వాతావరణంలో రావడానికి కూడా అది దోహదం చేస్తుంది. ఇంకా రాకముందే ఇలాంటి ఆరోపణలు, రాకముందే ఇలాంటి వీటి మీద ఇలా ఉంది అని అనే అవకాశం ఎందుకు ఇవ్వటం అనవసరం.
అవును. సార్ ఇంకోటి, అధికారుల మీద ఈ తప్పునంతా నెట్టడం. డైరెక్ట్గా కొంతమంది వీడియోలు పెడుతున్నారు, కొంతమంది డైరెక్ట్ అటాక్ చేస్తున్నారు. అధికారుల వల్లే మాకు లాస్ వచ్చింది, వాళ్ళే మమ్మల్ని ముంచేశారు అని. ఏంటి అధికారులకి సంబంధం ఉంటుంది?
సరే, ఇప్పుడు ప్రతి దానికి ఇంకెవరో ఒకరు కావాలి దానికి. ఇప్పుడు రాజకీయ నాయకులు ఉంటారు, అధికార యంత్రాంగం ఉంటుంది, ఆ తర్వాత మధ్య దళారులు ఉంటారు.